విజయ్ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అబ్బాయి. చాలా అంబిషియస్, హార్డ్ వర్కింగ్, కానీ సొసైటీలో పెద్దగా గుర్తింపు లేనివాడు. కాలేజీలో సంధ్య అనే అమ్మాయిని ఫస్ట్ టైం చూసినప్పుడు ఆమెను చూసి ప్రేమలో పడిపోయాడు. సంధ్య విజయ్తో ఫ్రెండ్లీగా ఉండేది, కానీ అబ్బాయిగా అంతగా పట్టించుకునేది కాదు. విజయ్ నమ్మిన వాళ్ళందరికీ చెప్పాడు, నాకెంతో ఇష్టమైన అమ్మాయి అని. Friends, Sandhya high class family, ఆమె నీ వైపు చూడదు అని వార్నింగ్ ఇచ్చినా అతను పట్టించుకోలేదు. ఒకరోజు ధైర్యం తెచ్చుకొని కాలేజ్ క్యాంటీన్లో ప్రపోజ్ చేశాడు. సంధ్య నవ్వుతూ, విజయ్ నువ్వు మంచి వ్యక్తివి, కానీ నువ్వు నా లెవెల్ కాదురా, నీ ఫే ఫ్యూచర్లో నువ్వు ఏదైనా సెట్ అయిపో, చూస్తే చూద్దాం. ఈ మాటలు విజయ్ మనసుకు బాగా గాయపరిచాయి. అతను హోప్లెస్గా, వర్త్లెస్గా ఫీల్ అయ్యాడు. ఇక్కడ టర్నింగ్ పాయింట్కి వస్తే తన రియలైజేషన్. కొన్ని రోజులు డిప్రెషన్లో గడిపిన విజయ్ ఒక రాత్రి మిర్రర్లో తనను తనను చూస్తూ ఒక రియలైజేషన్కు వచ్చాడు. నేను ప్రేమించవలసింది వాళ్ళని కాదు, నా లక్ష్యాలను. అప్పటి నుంచి విజయ్ సక్సెస్ కోసం ప్రయాణం మొదలైంది. ఇక విజయ్ విషయానికి వస్తే struggles, hustles and his journey to success. Vijay tech ఇండస్ట్రీలో పెద్దగా పేరు సంపాదించాలనుకున్నాడు. రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడి కొత్త టెక్ స్కిల్స్ను, బిజినెస్ స్ట్రాటజీస్ నేర్చుకున్నాడు. రాత్రి నిద్రపోకుండా స్టార్టప్స్ గురించి, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెనర్స్ గురించి రీసెర్చ్ చేసేవాడు. పార్ట్ టైం జాబ్స్ చేసి కొంచెం మనీ సేవ్ చేసుకున్నాడు. మొదటి బిజినెస్ అటెంప్ట్ ఫెయిల్ అయినా నా మీద నాకు నమ్మకం ఉంది అని మరోసారి ప్రయత్నించాడు. ఇక ఐదేళ్ల తర్వాత విజయ్ క్రోర్ రూపాయల కంపెనీ సీఈఓ అయ్యాడు. Forbes Entrepreneur magazine youngest C E O in India అనే టైటిల్తో రికగ్నైజేషన్ అయ్యాడు. ఇక స్పీకర్ గారి మాటలో రిజెక్షన్ టు సక్సెస్ అనే టాపిక్ మీద మాట్లాడాడు. అతను తన స్టోరీని సోషల్ మీడియాలో షేర్ చేయగా ఒక్క రోజులో మిలియన్ కంటే ఎక్కువ వ్యూస్ రావడం జరిగింది. ఇక ఒక రోజు అతని ఇన్స్టాగ్రామ్ డిఎంలో ఒక మెసేజ్ వచ్చింది సంధ్య నుంచి. Hey Vijay, proud of you, so happy for your success, long time no see, shall we catch up? Vijay smile ఇచ్చాడు. అతడు ఇప్పుడు అర్థమైంది, నన్ను పట్టించుకునే వాళ్ళ కోసం నేను నా జర్నీని వదిలేయలేదు, నేను నా విలువను పెంచుకున్నాను. ఆమె మెసేజ్కు అతను కేవలం who is this అని రీప్లై ఇచ్చాడు. ఇక కన్క్లూజన్కి వస్తే రిజెక్షన్ అనేది ఒక డెఫినేషన్ చే కాదు, మీరు ఎలా రియాక్ట్ అవుతారో మీ ఫ్యూచర్ని డెఫినేషన్ చేస్తుంది. ప్రేమ కంటే ముందుగా మీ జీవితంలో మీ గోల్ని ప్రయారిటీ చేయండి. ఒక నిరాకరణ మీ ఆత్మవిశ్వాసాన్ని తక్కువగా భావించేలా చేయకూడదు, అది మీకు మరింత బలంగా చేయాలి. సక్సెస్ సాధించినప్పుడు గతంలో మిమ్మల్ని పట్టించుకోని వాళ్ళు మిమ్మల్ని రికగ్నైజేషన్ చేస్తారు.